గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మాకు ఏ రాశి వారితో, అంటే ఇప్పుడు మీది పలానా నక్షత్రం అనుకోండి, ఉదాహరణకు అశ్విని నక్షత్రం, లేకపోతే మేషలగ్నము, వృషభ లగ్నము, మిథున లగ్నము ఉంది. మాకు ఏ నక్షత్రము వారితో లేదా ఏ రాశి వారితో మాకు పడకపోవడం జరుగుతుంది, మేము ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అని అడుగుతున్నారు. అయితే దీనికి శాస్త్రంలో తారాబలము అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా, ఆ తారాబలం ఎంతవరకు కరెక్ట్ చూసుకోవాలి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ అసలు శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటి? నక్షత్రపరంగా చూసుకోమని చెప్పారా, రాశిపరంగా చూసుకోమని చెప్పారా, లేకపోతే ఒక్కొక్క లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని విషయాలను చెప్పారా అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క విషయాలను నేను చెప్తున్నటువంటి నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. వృషభం వారికి పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఏ రూపంలో వీళ్ళకి వెంటాడుతుంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏమనుకుంటారంటే, ఏమంటే నాది వృషభ రాశి, సో మాది కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం అందులో ఉంటుంది, మృగశిర 1, 2 పాదాలు కాబట్టి తారాబలం చూసేసుకుంటాం అనుకుంటాం. తారాబలం కేవలం ఆ రోజు ఏ తారైందో ఆ సమయం సంబంధించిన విషయం గురించి మాత్రమే చూడాలి. కానీ ఇది కృతికా నక్షత్రానికి మృగశిర నక్షత్రం మూడో తార అవుతుంది కాబట్టి పనికిరాదని, అది ముహూర్తం వరకే. మనిషికి మనిషికి అది, ఎందుకంటే దీని మీద ఒక కనీసం ఒక 50,000 జాతకాలు తీసుకొని రీసెర్చ్ చేసినప్పుడు అందులో ఈ తారలు కలవని వాళ్ళు తల్లి కొడుకులు ఉన్నారు, తండ్రి కొడుకులు ఉన్నారు, భార్యాభర్తలు ఉన్నారు. అక్కడ సమస్య కంపల్సరీ రావాలని రూల్ లేదు, అది మా రీసెర్చ్లో కూడా తెలియదు. కాబట్టి ఏమిటంటే మీరు కావాలంటే మీరు కూడా రీసెర్చ్ చేయవచ్చు 50,000 జాతకాలు తీసుకొని. మీ జన్మజాతకంలో ఎవరు మెయిన్గా పాయింట్, ఎవరు రాజయోగ కారకుడు ఎవరయ్యారు, ఎవరు ఇబ్బంది ఇచ్చే కారకుడు అయ్యాడు అనేదే తీసుకోవాలి. సర్వసాధారణంగా వృషభం వారికి పాజిటివ్ ఏమిటంటే వాళ్ళకి ఓపిక ఎక్కువగా ఉంటుంది. ఎంతో ఓపికగా ఉండేటువంటి మీకు గురువు ముఖ్యంగా పూర్వజన్మ కర్మకారకుడు అవుతాడు. అంటే మీకు ఎప్పుడు ఇబ్బంది వచ్చినా జూపిటర్ రిలేటెడ్ మూలంగా వస్తుంది. అంటే కొన్నిసార్లు తెలియక మీరు సర్వసాధారణంగా ఏంటంటే వృషభం వారికి వృషభ లగ్నంలో పుట్టారంటే ఓపిక ఎక్కువ ఉంటుంది ఒకటి. రెండవది, వాళ్ళ మాస్టర్స్ చెప్పేది ఏదైనా సరే వాళ్ళు ఇంకా ఏదో చెప్తే బాగుండు, ఇంకా ఇంకా ఇలా కాదు, ఇంకా ఏదో చేస్తే బాగుండు ఒక అసంతృప్తి వీళ్ళలో వెంటాడుతూ ఉంటుంది. ఇదే పూర్వజన్మ కర్మ రూపంలో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వృషభ లగ్నాన్ని 1-6 లార్డ్ శుక్రుడు అవుతాడు కాబట్టి సెల్ఫ్ కాంపిటీషన్ కొంత ఉంటుంది. వాళ్ళకి కాంపిటేటివ్గా ఉండాలి, నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలి. నాలుగో అధిపతి రవి కాబట్టి నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలి. అదేవిధంగా ప్రతిదీ ఆలోచించి మాట్లాడటము, జీవిత భాగస్వామితో కొంత స్ట్రెస్ ఉండడము, ఇట్లాంటివి ఉంటుంటాయి, ఉండవని కాదు. కానీ ఇక్కడ దేవతా సంబంధించినటువంటి తప్పిదాలు చేయడం, లేదా ఒక్కొక్కసారి షేర్ మార్కెట్లో ఏదో వస్తుంది అనేటువంటి దాంతో ధనాన్ని వెచ్చించడం, ఇవి కొంచెం అంటే ఇక్కడ గురు బుధులు గనక బంధువర్గంలో, లేకపోతే మీకు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే షేర్ మార్కెట్లో వృషభం వారికి నాకు ఫలానా గురువు అంటే అతని వల్ల నాకు ఈ డబ్బులు వచ్చాయనుకుంటారు. కానీ ఏమవుతుంది, వాళ్ళ ద్వారానే ఇబ్బంది కూడా పడతారు. ఇక్కడ ఏంటంటే మీరు అవతల వాళ్ళని మీది ఏ నక్షత్రం అని అడగలేరు ఒక్కోసారి. కానీ ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళతో ఇబ్బంది వస్తుంది ఒకటి. రెండవది, మీకు నవగ్రహాల్లో ఏ గ్రహం పాడైందో చూసుకోండి, ఏ భావంలో ఉందో చూసుకోండి. ఉదాహరణకి కుజుడు పాడయ్యాడు, 12వ అధిపతి, 7వ అధిపతి అయిన కుజుడు పంచమంలో పాడై ఉన్నాడు. అప్పుడు సంతానం ద్వారా లేదా ఫ్రెండ్స్ ద్వారా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలా ఏ గ్రహం పాడైంది అయితే ఈ లగ్నానికి పాపులు ఎవరు? కుజుడు, అదేవిధంగా చంద్రుడు మరియు గురువు. ఈ మూడు గ్రహాలు, కుజుడు ఎక్కడున్నాడు, చంద్రుడు ఎక్కడున్నాడు, గురువు ఎక్కడున్నాడో చూసుకోవాలి. అది ఏ భావంలో ఉందో, చంద్రుడు అంటే మదర్ రిలేటెడ్ లేదా మదర్ వల్ల ఇబ్బంది పడడం, ఇట్లాంటివి వస్తాయి చంద్రుడు పాడైతే కనుక. కుజుడు పాడయ్యాడు, సప్తమాధిపతి ప్లస్ అన్నదమ్ములు, లేదా గురువు పాడయ్యాడు, గురుతుల్యమైనటువంటి వారి ద్వారా. కాబట్టి ఈ వారాల్లో కూడా అంటే గురువారము, సోమవారము, మంగళవారము మీరు ఏదైనా డెసిషన్స్ తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దీనికి కొన్ని పారామీటర్స్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. ఏమిటిది అంటే మనం ఇప్పుడు మీ లగ్నం ఫలానా అయితే ఈ అధిపతి గనక ఈ సంబంధంలో ఉంటే ఈ కారకత్వం వాళ్ళతో అని చెప్పాం. అది ఫ్రెండ్సా రిలేటివ్సా అనేటువంటిది. మొట్టమొదటిగా ఏంటంటే ఆ యొక్క మహాదశ మీకు వస్తుందా లేదా తెలుసుకోవాలి. ఆ మహాదశ లేకుండా మీకు ఎప్పుడు కూడా వాళ్ళ ద్వారా ఇబ్బంది రాదు, గుర్తుపెట్టుకోండి. అది ఇబ్బంది కానివ్వండి, ఒక యోగం కానివ్వండి, కలిసి రావడం కూడా అలాగే ఉంటుంది. అంటే కొంతమంది కొన్ని కోట్లు కలిసి రావాలి. ఉదాహరణకి చూస్తుంటాం మనం ప్రపంచంలో, ఏమంటే ఇతనికి చేయడం వల్ల చాలా బాగా కలిసి వచ్చేసిందండి, దానికి కూడా మహాదశ రావాలి. Point number 1. రెండవది ఏంటంటే ఇక్కడ రెండో పాయింట్, ఆ మహాదశ రాకపోయినా ఆ మహాదశ ఫలితాలను ఇచ్చే గ్రహం మరొకటి ఉంటుంది. ఆ జ్యోతిష్ శాస్త్రంలో దాన్ని పిఏసి అంటారు, ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్. అంటే అది ఏ గ్రహంతో కలిసి ఉంది, ఏ గ్రహంతో చూడబడుతుంది, అదేవిధంగా ఏ గ్రహంతో ఏ రాశిలో ఉంది, ఏ గ్రహంతో కలిసింది, ఏ గ్రహంతో చూడబడుతుంది, ఈ కనెక్టివిటీ వల్ల అసలు ఈ ఫలితాలు ఈ గ్రహం ఇవ్వకుండా ఇంకే గ్రహం ఇస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి, రెండవ పాయింట్. ఇక మూడవ పాయింట్ ఏమిటంటే, మీకు ఏదైనా ఎవరితోనైనా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఒక యోగం ఉంది. ఉదాహరణకి అంటే ఒక చిన్న ల్యాండ్ ఏదో కొన్నారు, అది ఫలానా రిలేషన్స్లో ఎవరి ద్వారానో కొనడం జరిగింది, అది నష్టపోయింది. కానీ ఒక పెద్ద యోగం ఉందనుకోండి మీ జాతకంలో, దాని తర్వాత మీరు మళ్ళీ మంచి ఫలితాలు కూడా పొందుతారు. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే, ఒక్కొక్కసారి మనకి జాతక చక్రంలో విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు అనుకుని ఉంటాయి. ఆ యోగాల వల్ల ఏమిటంటే ప్రధానంగా మీరు కనుక ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఈ యోగాల్లో ఒక్కొక్కసారి ఏమవుతుంది, మీకు మొదట్లో చిన్న ఇబ్బంది ఇచ్చినట్టుగానే ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు. అబ్బా ఏమిటండి నాకు జాబ్ పోయిందని కొంతమంది బాధపడుతారు. దాని తర్వాత ఏదో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి అలా కోట్లలోకి వెళ్ళిపోతారు. లేదా ఒక్కొక్కసారి ఏమిటంటే ఉన్న ఇల్లు అమ్మేసుకోవాల్సి వచ్చింది, లేకపోతే ఉన్న ఇల్లు ఖాళీ చేసామన్నాడు ఓనర్, సడన్గా మంచి ప్లేస్లో ఉన్నా అనుకుంటే ఖాళీ చేసామన్నాడు అనుకుంటే, ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా మంచి ఇల్లు అవుతుంది, దాన్ని మీరు కొనుక్కునే స్టేజ్ కూడా వెళ్ళిపోతారు. అలాగే ఒక్కొక్కసారి అయ్యో నేను ఇవాళ వెళ్ళాల్సింది మిస్ అయిపోయిందండి, అబ్బా వెళ్తే మంచి ఇది దొరుకును అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి మిస్ అవడమే మంచిది అవుతుంది. అలాగ ఒక్కొక్కసారి మనకి జన్మజాతకంలో ఒక నెగటివ్ జరిగినట్టుగా అనిపించి పాజిటివ్ జరుగుతాయి. ఇవన్నీ కూడా విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు ఉన్నప్పుడు జరుగుతాయి. ఇది మీరు గుర్తించాలి. అంటే మనం ఎప్పుడైనా మన లైఫ్లో ఒక సీన్, ఒక సంఘటన జరిగినప్పుడు వెంటనే దానికి మనం డిప్రెస్ అయిపోకుండా, ఓకే ఇది ఒక విపరీత రాజయోగం, నీచభంగ రాజయోగంలో ఉండేటువంటి ఒక స్టెప్ ఇలాగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి బాగా దేవతా అనుగ్రహాలు కనుక మనకు ఉన్నప్పుడు ముందుగానే హింట్ కూడా ఇస్తుంది. మనం ఏదైనా ప్రారంభించేటప్పుడు ప్రకృతిలో ఎలా అంటే బయలుదేరదాం అనుకున్నప్పుడు ఏదో ఆటంకం రావడం, ఫోన్ చేస్తున్న వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడం, లేకపోతే పదే పదే వద్దు వద్దు అనేటువంటి సంకేతాలు మనకి బోర్డు రూపంలో కానివ్వండి, ప్రయాణం రూపంలో కానివ్వండి, లేకపోతే రకరకాల మాధ్యమాల ద్వారా మనకి ఎప్పుడు ఇంట్లో వాళ్ళు ఆపడం కానీ ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయంటే కూడా మనం ఆ పని చేయడం ద్వారా ఇబ్బంది పడతాము అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు ఎటువంటి వారితో ఇబ్బంది పడుతున్నా, ఉదాహరణకి మనకి రిలేషన్స్ చాలా ఉంటాయి, లేదా మనం చెప్పుకున్నటువంటి ఏదైతే మనం మొదట్లో చెప్పుకున్నటువంటి వాటిల్లో ఏవైతే మనం ఇబ్బంది పడుతున్నా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీకు ఏ గ్రహం ద్వారా ఇబ్బంది వచ్చిందో ఆ గ్రహానికి దానము, ఆ గ్రహ సంబంధించిన ఇది అంటే చిన్న ఎగ్జాంపుల్, ఒక చంద్రుడి ద్వారా వచ్చింది బియ్యము దానం ఇవ్వడం, తెలుపు రంగు వస్త్రం, లేదంటే ఇంకా నేను ఇంకేమైనా చేయగలనా మెడిటేషన్ చేసుకోవడం, లేదు గోసేవ చేయడం, లేదంటే నా దగ్గర బోల్డు డబ్బులు ఉన్నాయి నేను ఇంకేదైనా పెద్దగా చేస్తాను అనుకున్నప్పుడు అన్నదానం చేయడం, లేనట్లయితే ఏదైనా ఒక అమ్మవారికి సంబంధించిన హోమం చేసుకోవడం. అంటే ఏమిటి, మీ యొక్క సమస్య తీవ్రతని బట్టి మీరు ఎప్పుడు కూడా పరిహారం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న ట్యాబ్లెట్ ఇచ్చి క్లియర్ అయిపోయేది ఉంటుంది సమస్య, ఆరోగ్య సమస్య. కానీ ఒక్కొక్కసారి ఇంజక్షన్ ఇవ్వాల్సి వస్తుంది, 2 రోజులు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది, మరొకసారి ఆ వ్యక్తికి అన్ని టెస్టులు చేసి ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. అంతే కదండి సైంటిఫిక్గా మనం చూసుకుంటే. అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా చిన్న చిన్న వాటితో ఈ కలియుగం అంటారు దీన్ని, నామస్మరణ చేత కూడా మనం బయటపడవచ్చు. ఇది ముందు గుర్తుపెట్టుకోవాలి. సమస్య వచ్చింది, సమస్య గురించి భయపడాల్సిన పని లేదు. సమస్యకి పరిష్కారం వెతకడమే సమస్యని జయించడం. శ్రీమాత్రే నమః.